అనేక రంగాలకు చెందినటువంటి అసంఘటిత కార్మికులకు, రెక్కాడితే కాని డొక్కాడని రోజువారీ శ్రామికులకు, అన్నం పెట్టి ఆకలి తీర్చే రైతులకు, కాయకష్టం చేసుకునే చిరు వ్యాపారులకు భవిష్యత్తుపై భరోసా కల్పించడానికి తెలుగుదేశం జనసేన శ్రేణులు ఏకమై కార్యసాధనకు పూనుకొని నిరంతరం ప్రజలతో మమేకమై వారితో వెన్నంటి ఉండి వారికి తోడుగా నిలబడాలని మనవి. రూపినేని కాంతి, తెనాలి నియోజకవర్గం.
V Cardiac Multi Speciality Hospital, Kothapeta, Tenali.
Limited ఖాళీ స్థలాలు, స్థిరాస్తి తనఖాపై సులభ వాయిదా పద్ధతిలో రుణ సౌకర్యం, బంగారు ఆభరణాల తనఖా మరియు బంగారు ఆభరణాల కొనుగోలుపై గ్రాముకు అత్యధికంగా రుణ మరియు ఓవర్ డ్రాఫ్ట్ సౌకర్యం, సులభ వాయిదాల్లో తిరిగి కట్టే సౌకర్యం.
ఎన్నికల ముందు మేనిఫెస్టోలు ఏవైతే చెప్పామో వాటిని అధికారంలోకి వచ్చాక అమలు చేస్తూ అక్కా చెల్లెళ్ళు పెట్టుకున్న నమ్మకాన్ని వమ్ము చేయకుండా నిర్వహిస్తున్నామని తెనాలి ఎమ్మెల్యే శివకుమార్ పేర్కొన్నారు. తెనాలి చెంచుపేట వ్యవసాయ మార్కెట్ యార్డులో వైఎస్ఆర్ నాలుగో విడత ఆసరా కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో ఎమ్మెల్యే ముఖ్య అతిథిగా హాజరయ్యారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ డ్వాక్రా సంఘాల్లో ఉన్న అక్కా చెల్లెళ్లకు గత ప్రభుత్వం రుణమాఫీ చేస్తామని వాగ్దానం చేసి నెరవేర్చకపోవడంతో మన ప్రభుత్వం వచ్చాక నాలుగు విడతలుగా అందించినట్లు తెలిపారు. ఒక్క తెనాలి నియోజకవర్గంలోనే నూట ముప్పై ఎనిమిది కోట్ల యాభై ఎనిమిది లక్షల రూపాయలు వారి ఖాతాల్లో పడ్డట్టు తెలిపారు. డబ్బులు ఇచ్చింది జగన్మోహన్ రెడ్డి, అయితే వాటిని పంచింది అన్నాబత్తుని శివకుమార్ అన్న నేను, తీసుకుంది మీరు అంటూ పేర్కొన్నారు శివకుమార్.
వైఎస్ఆర్ పార్టీ అధికారంలోకి వచ్చినాక అప్పటి ఉన్న డ్వాక్రా సంఘాల రుణమాఫీ సుమారు పన్నెండు వేల కోట్ల రూపాయలైతే ఈరోజు వడ్డీతో ఇరవై ఐదు వేల కోట్ల రూపాయల్ని స్వయం సహాయ సంఘాలైన మీ అకౌంట్లో వేస్తామని చెప్పి ఇచ్చిన మాటని నాలుగు విడతలుగా వేస్తామని చెప్పి ప్రతి సంవత్సరం ఆరు వేల రెండు వందల ఇరవై నాలుగు కోట్ల రూపాయల కాడికి వేసుకుంటా వచ్చి నాలుగో విడతను కూడా వేసిన సందర్భంగా మన తెనాలి మండలానికి సంబంధించి ఈ మండలంలో ఉన్న సుమారు పద్నాలుగు వందల డెబ్బై గ్రూపుల్లో అంటే సుమారు పద్నాలుగు వేల అక్కా చెల్లెళ్ళకి ప్రతి సంవత్సరం ప్రతి విడత పన్నెండు కోట్ల రూపాయల కాడికి ఇప్పటికి సుమారు యాభై ఆరు కోట్ల రూపాయల్ని ఈ నాలుగో విడతతో సహా డ్వాక్రా అక్కా చెల్లెళ్ళ అకౌంట్లో వేసి మీరు ఎంత ప్రేమతో ఎంత బాధ్యతతో వైఎస్ఆర్ పార్టీ అధికారంలోకి వస్తే నవరత్నాల ద్వారా వీళ్ళు చేస్తామని చెప్పారు అని మీరు ఎంత నమ్మకంతో ఓటేశారో ఆ నమ్మకాన్ని ఎక్కడా కూడా వమ్ము చేయకుండా మేనిఫెస్టోలో పెట్టిన ప్రతి అంశాన్ని ఈరోజు చేసుకుంటూ వచ్చాం. గత ప్రభుత్వంలో మీరు డ్వాక్రా సంఘాల్లో ఉన్న అక్కా చెల్లెళ్ళు, ఈ ప్రభుత్వంలో కూడా డ్వాక్రా సంఘాల్లో ఉన్న అక్కా చెల్లెళ్ళు మీరే. గత ప్రభుత్వంలో మీకు రుణమాఫీ పడిందా లేదా మీకు తెలుసు. పడలేదు కాబట్టి పన్నెండు వేల కోట్ల రూపాయల రుణమాఫీ చేస్తామని చేయకపోవటం వలన ఆ పన్నెండు వేల కోట్ల రూపాయలు ఈరోజు వడ్డీతో ఇరవై ఐదు వేల కోట్ల రూపాయలు అయింది. మరి మన ప్రభుత్వం ఏం చేసింది? ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు ఏం చేశారు? డ్వాక్రా సంఘాల్లో ఉన్న అక్కా చెల్లెల రుణమాఫీని నాలుగు విడతలని చెప్పాం. నాలుగు విడతల్లో ఈరోజు ఇరవై ఐదు వేల కోట్ల రూపాయలు రాష్ట్ర వ్యాప్తంగా వేస్తే ఒక్క మన తెనాలి మండలంలో యాభై ఒక్క కోట్ల రూపాయల పైచిలుక ఇక్కడ ఉన్న తెనాలి మండల అక్కా చెల్లెల అకౌంట్లో పెడితే ఈ తెనాలి నియోజకవర్గంలో స్వయం సహాయ సంఘాలైన డ్వాక్రా అక్కా చెల్లెల అకౌంట్లో నూట ముప్పై ఎనిమిది కోట్ల యాభై ఎనిమిది లక్షల రూపాయలు ఇప్పటికీ ఈ యొక్క మహిళా సంఘాల అకౌంట్లో డబ్బులు పడ్డ మాట ఒక్కసారి నిజమా కాదా గుండె మీద చేసుకొని మీ అందరూ చెప్పాల్సిందిగా కోరుతున్నా. గత ప్రభుత్వంలో పడ్డయా లేవా మీకే తెలుసు. ఈ ప్రభుత్వంలో పడిందా లేదా మీకే తెలుసు. ఇచ్చింది రాష్ట్ర ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు, పంచింది మీ శాసనసభ్యుడు అన్నాబత్తుని శివకుమార్, తీసుకుంది ఇక్కడ ఉన్న అక్కా చెల్లెలు మీ అందరూ. దీనికి సాక్షి ఇంకొకటి ఏంటి అని అడుగుతా ఉన్నా. మీ అకౌంట్లో పడినయా లేవా? పడినయా లేవా?